tirumala శ్రీవారిని పలువురు ముఖ్య నేతలు దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో స్నేహారెడ్డి, ఏపీ రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి, సినీ గేయ రచయిత రామజోగయ్య శాస్త్రి స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి శ్రీవారి శేషవస్త్రంతో సత్కరించారు. ఈ సందర్భంగా భక్తుల సంఖ్యకు అనుగుణంగా ఎలక్ట్రిక్ బస్సులు నడిపే విధంగా నిర్ణయించామని ఏపీ రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు.
ఎమ్మెల్యే మంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇక్కడికి రావడం, ఆ భగవంతుని ప్రార్థించడం, ఆశీర్వాదం తీసుకోవడం, దీనికి కారణమైన మా రాయచోటి నియోజకవర్గ ప్రజలకు, అలాగే ఎమ్మెల్యేగా మంత్రిగా అవకాశం కల్పించిన పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలా అలాగే మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో పేద ప్రజల పక్షాన మేమున్నామంటూ గత రెండు నెలలుగా ప్రవేశపెడుతున్న సంక్షేమ కార్యక్రమాలు అయితేనేం, చేపట్టే అభివృద్ధిపై సమీక్షలు అయితేనేం, మా మంత్రిమండలిలోనైతేనేం, అలాగే మా ఎమ్మెల్యేలు అయితేనేం ప్రజల కోసం ప్రజలతో పనిచేస్తున్నాం. ముఖ్యంగా ఈసారి అవకాశం కల్పించిన రాష్ట్ర ప్రజలకు వచ్చే ఐదు సంవత్సరాల్లో ఏ కష్టాలు లేకుండా అభివృద్ధి పదంలో ఈ రాష్ట్రాన్ని నడిపించేదానికి మా ముఖ్యమంత్రి వర్యులు కంకణబద్ధులై ఉన్నారు. అలాగే ఈ రాష్ట్ర ప్రజలు మా మీద పెట్టిన నమ్మకాన్ని ఒమ్ము చేసుకోకుండా గత ప్రభుత్వాల్లాగా కాకుండా ఇప్పుడు ప్రజల పక్షాన్ని నిలబడి ఏవైతే సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు చేరువ చేసి మన్నలు పొందే విధంగా ఆ భగవంతుణ్ణి కోరడం జరిగింది. అలాగే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పయంలో నడిపిస్తున్న ముఖ్యమంత్రి గారికి నిండు నూరేండ్లు ఆయుష్ ప్రసాదించాలని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ ఎమ్మెల్యే మంత్రి అయిన తర్వాత మొట్టమొదటి.
వార్షికంగా ఎప్పుడూ స్వామివారిని దర్శించుకోవడానికి రావడం ఆనవాయితీ. ఈసారి మరొక ప్రత్యేక కారణం, మా పెద్దబ్బాయి పెళ్ళి ఈ నెలలో జరుగుతుంది. స్వామివారికి మొదటి ఆహ్వాన పత్రిక అందజేద్దామని వచ్చాను. సో మా చిన్నబ్బాయితో వచ్చాను. సినిమా విషయాలు అంటే ఇక్కడ దేవుడి సన్నిధిలో ఎక్కువగా చాలా సినిమాలు వస్తున్నాయి, చాలా పాటలు వస్తున్నాయి. ముఖ్యంగా నిన్న దర్శనానికి బయలుదేరిన వెంటనే దేవర సినిమాలో పాట రిలీజ్ అయింది. అది బాగా మంచి విజయవంతమైంది. కృతజ్ఞతలు మరొకసారి. ఇలాగే నా ద్వారా మంచి మంచి పాటలు రాయించాలి స్వామి. Thank you. వార్షికంగా ఎప్పుడూ స్వామివారిని దర్శించుకోవడానికి రావడం ఆనవాయితీ. ఈసారి మరొక ప్రత్యేక కారణం, మా పెద్దబ్బాయి పెళ్లి ఈ నెలలో జరుగుతుంది. స్వామివారికి మొదటి ఆహ్వాన పత్రిక అందజేద్దామని వచ్చాను. సో మా చిన్నబ్బాయితో వచ్చాను. సినిమా విషయాలు అంటే ఇక్కడ దేవుడి సన్నిధిలో ఎక్కువగా చాలా సినిమాలు వస్తున్నాయి, చాలా పాటలు వస్తున్నాయి. ముఖ్యంగా నిన్న దర్శనానికి బయలుదేరిన వెంటనే దేవర సినిమాలో పాట రిలీజ్ అయింది. అది బాగా మంచి విజయవంతమైంది. కృతజ్ఞతలు మరొకసారి. ఇలాగే నా ద్వారా మంచి మంచి పాటలు రాయించాలి స్వామి. Thank you. వార్షికంగా ఎప్పుడూ స్వామి.